Hello friends, welcome back to our channel. మహారాష్ట్రలో నవీ ముంబైలోని ఖర్గర్లో నిర్మిస్తున్న ఇస్కాన్ ఆలయ నిర్మాణం సంపూర్ణంగా పూర్తయింది. ఈ ఆలయం ఆసియాలోనే రెండో అతిపెద్ద ఇస్కాన్ ఆలయం. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ఆలయం. దీనికి శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ జీ ఆలయం అని పేరు పెట్టారు. ఇది 9 ఎకరాలలో నిర్మాణం జరుపుకుంది. మహారాష్ట్రలోని నవీ ముంబైలోని ఖర్గర్లోని సెక్టార్ 23లో ఉన్న ఈ ఆలయాన్ని నిర్మించడానికి మొత్తం 12 సంవత్సరాలు పట్టింది. ఈ గొప్ప దేవాలయం తెలుపు, గోధుమ రంగు ఉన్న ప్రత్యేక పాలరాళ్లతో నిర్మించబడింది. ప్రధాని మోదీ గతంలో 2024 అక్టోబర్ 12న ఆలయాన్ని సందర్శించారు. పాలరాతితో నిర్మించిన ఈ ఆలయాన్ని 200 కోట్ల రూపాయలతో నిర్మించారు. ప్రధాని మోదీ ప్రారంభించిన ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి జన్మరహస్యం, శ్రీకృష్ణుడి లీలలకు సంబంధించిన 3D చిత్రాలతో ఆలయ ఆస్థానం అలంకరించబడింది. అదే సమయంలో ఈ ఆలయ ప్రధాన ద్వారాలకు ఉన్న తలుపులను కిలోల వందల వెండితో తయారు చేయించారు. ఈ తలుపులపై దశావతార శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. అంతేకాదు, శంఖ చక్రం, జెండా వంటి బొమ్మలు బంగారంతో చెక్కబడి ఉన్నాయి. గ్లోరీ ఆఫ్ మహారాష్ట్ర ప్రాజెక్టు కింద ఈ ఆలయం నిర్మించబడింది. ఇస్కాన్ ఆలయ వ్యవస్థాపకుడు శ్రీల ప్రభుపాద స్వామి 3 విగ్రహాల స్మారక చిహ్నం. దేశ విదేశాల నుంచి ప్రభుపాద స్వామి అనుచరులు దేశ విదేశాల నుంచి విగ్రహాలు, ఫోటోలను, పుస్తకాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 800 దేవాలయాలు ఉన్నాయి. అయితే నవీ ముంబైలోని ఈ ఆలయంలో ఇస్కాన్ వ్యవస్థాపకుడు ప్రభుపాదుడి స్మారక చిహ్నం నిర్మించారు. ఈ ఆలయంలో 3000 మంది భక్తులు ఒకేసారి కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించనున్నారు. ఈ ఆలయ ధర్మకర్త ప్రధాన వైద్యుడు సూరదాస్ ప్రభు నవీ ముంబై ప్రాంతంలో ఈ ఆలయం ఆధ్యాత్మికతకు కొత్త కేంద్రంగా ఆవిర్భవించనుందని చెప్పారు. ప్రధాని రాకతో తనకు మరింత బలం వచ్చిందని అన్నారు. ఈ ఆలయానికి భగవంతునిపై భక్తి, ఆశ్రయం పొందేందుకు మాత్రమే భక్తులు వస్తారు. కలత చెందిన మనసుకు శాంతి ప్రసాదించడం అంటూ కృష్ణుడి కోరుకుంటారు. బంగ్లాదేశ్లోని ఇస్కాన్ ఆలయంపై జరిగిన పిరికి పంద దాడిని ఖండిస్తున్నట్లు సూరదాస్ మహారాజు తెలిపారు. బంగ్లాదేశ్కు సంబంధించి భారత ప్రభుత్వ విధానాలను కూడా ఆయన సమర్థించారు. ఇక ఇస్కాన్ దేవాలయాలు మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రదేశాల్లో ఉన్నాయి. యూరోప్ ఖండం ఇస్కాన్ సంస్థకు సంబంధించి దాదాపు 135 దేవాలయాలు ఉన్నాయి. ఇందులో ఉన్నాయి. స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్ వంటి ప్రాంతాల్లో కృష్ణకు భారీ సంఖ్యలో భక్తులు ఉన్నారు. బెల్జియంలో కూడా కృష్ణునికి సంబంధించి భారీ దేవాలయం ఉంది. అంతేకాదు, రష్యాలో 30 కంటే ఎక్కువ ఇస్కాన్ కేంద్రాలు ఉన్నాయి.
రష్యాకు చెందిన వారు, వైష్ణవ కమ్యూనిటీకి చెందిన వారు శ్రీకృష్ణుడిని ఆరాధించడానికి భారీ సంఖ్యలో ఈ ఆలయాలకు వస్తారు. భారతదేశం కాకుండా ఇస్కాన్ సంస్థ ఆసియాలో దాదాపు 80 కేంద్రాలను కలిగి ఉంది. ఈ కేంద్రాలు చాలా వరకు ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, మలేషియా వంటి దేశాల్లో ఉన్నాయి. ఇండోనేషియాలో హిందూ మతం బాగా ప్రాచుర్యం పొందింది. అక్కడ కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో కృష్ణ చైతన్యానికి సంబంధించిన మొత్తం 6 ఆలయాలు ఉండగా న్యూజిలాండ్లో 4 కేంద్రాల్లో కృష్ణుడు పూజలు అందుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.